హరి ఓం. భగవద్గీత జ్ఞాన యజ్ఞము ఒకటవ అధ్యాయంలోని ఇరవై ఆరవ శ్లోకం. తత్ర పశ్యత్స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. ఇప్పుడు అర్థాలు. అథ తరువాత, పార్థః అర్జునుడు, తత్ర అక్కడ, ఉభయో సేనయో రెండు సేనలలో, అపి కూడా, స్థితాన్ ఉన్నట్టి, పితృన్ తండ్రులను, పితామహాన్ తాతలను, ఆచార్యాన్ గురువులను, మాతులాన్ మేనమామలను, భ్రాతృన్ అన్నదమ్ములను, పుత్రాన్ కొడుకులను, పౌత్రాన్ మనుమలను, సఖీన్ మిత్రులను, తథా అలాగే, శ్వశురాన్ మామలను, సుహృదశ్చ స్నేహితులను, ఏవ కూడా, అపశ్యత్ చూశాడు. భావము: అర్జునుడు సైన్యంలో ఇరు వర్గాలను చూశాడు. తండ్రులను, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనుమళ్ళు, స్నేహితులు, మామలు, మిత్రులు, వీరందరితో పాటు ఏ పాపము ఎరగని సామాన్య జనులు, వీరందరినీ చూశాడు ఒక్కసారి. వివరణ: రెండు సేనల మధ్య నిలిచిన రథము నుండి చూచిన అర్జునునికి ఇరుపక్షాలలోని వీరులందరూ కనిపించారు. కౌరవ సైన్యంలో దుర్యోధనాదులకు బంధువులెవరో వారు తమకు కూడా బంధువులే. తమ సైన్యంలో తమకు ఎవరు బంధువులో వారందరూ కౌరవులకు కూడా బంధువులే. ఇక ఎవరికి ఎవరితో యుద్ధము? కుడి చేత్తో ఎడమ చేతిని, ఎడమ చేత్తో కుడి చేతిని కొట్టుకున్నట్టుంటుంది. శత్రువులతో యుద్ధం చేయడం కష్టం కాకపోవచ్చు. ఇక్కడ శత్రువులెవరు? పరిశీలించి చూస్తే అందరూ తన వాళ్లే. ఒక్కచోట కలిసి భోంచేయవలసిన వాళ్ళు, ఒకరి కష్టాన్ని మరొకరు పంచుకోవలసిన వాళ్ళు. కలిసి తినడానికి బదులు కలిసి తన్నుకోవలసిన పరిస్థితి వస్తే వినడానికే రుచించదు. ఇక పాల్గొనే వారికి ఎలా ఉంటుంది? యుద్ధం చేయాలి అంటే శత్రుభావం ఉండాలి. కానీ ఇక్కడ ఎవరితో ఎవరికి శత్రుత్వం, ఎవరిపై ద్వేషం? అందరినీ చూశాడు విజయుడు. రెండు సేనలు రెండు కళ్ళుగా కనిపించాయి. ఏ కన్ను పోయినా తనకే నష్టం. కళ్ళు రెండైనా చూపు ఒకటే అయినట్లు సేనలు రెండైనా అర్జునునికి ఒక్కటిగానే కనిపించాయి. హరి ఓం తత్సత్.